పీకిపాడు దొంగుతున్నారు ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తున్నాయి ఇవాళ కూడా తీసేశారు ఫైబర్ నెట్ లో పద్నాలుగు వేల మందిని వైన్ షాపుల్లో పనిచేసే వాళ్ళని తీసేశారా పద్నాలుగు వేల మంది పద్నాలుగు వేల కుటుంబాలు రెండు లక్షల మందికి డిఎస్సి ఇస్తానన్నారా మెగా డిఎస్సి రెండు లక్షల కుటుంబాలు మేము అడ్రస్ చేస్తాం రెండు లక్షల మంది ఆస్పిరెంట్స్ ఉంటే మీరు పదహారు వేలు ఎట్టిస్తారని మనల్ని అన్నారా మేము మెగా డిఎస్సి ఇస్తామన్నారా వచ్చి పదహారు వేల పోస్టింగ్స్ అన్నారా ఇప్పుడు ఏం చేశారు తేరా చూస్తే రెండు వేలకి ఇచ్చారు ఈ రెండు లక్షల కుటుంబాలని మోసం చేశారు ఈ రెండు లక్షల కుటుంబాల్లో ఉద్యోగం ఇచ్చినాడు తప్ప రెండు అని చెప్పి మన మీద రెచ్చగొట్టారు పర్సెంట్ కూడా మరి మనం పదహారు వేలు ఇచ్చాము మైనర్ డిఎస్సి అంటున్నారు పదహారు వేలు ఇస్తే నువ్వు అప్పుడు నువ్వు మెగా డిఎస్సి తెలుగు ఇవ్వాలి కనీసం లక్ష్యాన్ని ఇవ్వాలిగా చంద్రబాబు నాయుడు మీరు వాలంటీర్లు కళ్ళ ముందు కనపడుతుందిగా మీ అమ్మ ఉగాది రోజు నుంచి మీకు పదివేలు ఇస్తాం అన్నారు నాలుగు సంవత్సరాలు తిట్టారు వెనుపోటు పడవాలని ఫిక్స్ అయ్యారు నమ్మించాలని ఫిక్స్ అయ్యారు నాలుగో సంవత్సరంలో ఏమన్నారు ఎలక్షన్ ముందు మేము పదివేలు ఇస్తాము మీకు అసలు మీకు ఇది సరిపోదా అన్నారు వచ్చి ఏం చేశారు ఎంత దారుణమైన వెనుపోటు అది రెండు లక్షల మంది ఉన్నారు పాపం జగన్ ఇచ్చిన పదివేలు వస్తాయి అంటే సహజంగా ఆశపడే వాళ్ళు ఉంటారు అందులో వికలాంగులు ఉన్నారు చదువు వాళ్ళు ఉన్నారు లేడీస్ ఉన్నారు వాళ్ళకి అన్నా చుడు పదివేల కోసం కక్కుట్టు పడ్డారు ఇప్పుడు వాడు మొత్తం అయితే దగ్గి అసలు లాస్ట్ గవర్నమెంట్ లో మీకు రెన్యువల్ పెట్టలేదు అందుకని అసలు కనీసం దాని జీవో లేదు మీ దాని మీద దాన్ని రెన్యువల్ చేయలేము అని అన్నారు దాన్ని నమ్ముతున్నారు బ్రో బ్రో ఫ్రాడ్ బ్రో అదంతా పబ్లిక్ షేర్ ఓకే అండి మేము అనట్లేదు బంగారు రాజు వాళ్ళకి లేని బాధ మనకెందుకు అంటే ఎస్ మరి అమాయకులు మోసపోయారు ఏం చేద్దాం మోసపోయారు పద్నాలుగులో మోసపోయారు పంతొమ్మిదిలో తెలుసుకున్నారు మళ్ళీ ఒకసారి మోసపోయారు మనకేం కొత్తగా వాటర్ రారు కదా మేము తప్పు చేసామని వెనక్కి వచ్చినప్పుడు డెఫినెట్ గా మరి వాళ్ళని మనం హక్కుని చేర్చుకోవాలి కొత్తగా వాటర్ ఏం రారు కదా ఇదే వాటర్లో తప్పు తెలుసుకుని మన వైపు రావాల్సి ఉంది వచ్చేస్తారు చాలా స్పీడ్గా వచ్చేస్తారు మోసం చేశారు అదే నేను అంటున్నా ఎవరు నాయకులు వాళ్ళని కాదు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎస్ ఇప్పుడు కరెక్ట్ పాయింట్ చెప్పావు విషయం ఏంటంటే ఈ ముప్పై నలభై ఏళ్లలో ఈ దేశ చరిత్రలో నాయకులు ప్రజలను మోటార్లు మోసం చేయటం చూసా గాని ఫస్ట్ టైం ఒక నాయకుడు మోసపోవటం చూశా లేకపోతే మోసం చేయటం చూశా ప్రజలు ఎందుకంటే మీ కళ్ళ ముందు మీ అకౌంట్ లో పడి మీ కళ్ళ ముందు కనపడి మీ గ్రామాల్లో అభివృద్ధి కనపడింది ఫ్యాన్ లైట్ కి తికానా లేని ప్రభుత్వ భవనాల్లో పంచాయతీ కార్యాలయాల్లో అద్భుతమైన మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యాన్ పవర్ సిటిజన్ సర్వీసెస్ అన్ని మీ ఊరికి వచ్చినాయి మీ ఊళ్ళో ఇళ్ల పట్టాలు వచ్చినాయి కళ్ళ ముందు మీ స్కూల్ రూపురేఖలు మారిపోయి మీ అతలు కట్టినప్పుడు స్కూల్ అరహర సౌకర్యాలతో ఉంటే వాటిని రూపురేఖలు కంప్లీట్ గా మార్చి పాడతొప్పి ఇప్పుడు లేటెస్ట్ ఎట్లా ఎక్కడ ప్రైవేట్ స్కూల్ ఎలా ఉన్నాయి అలా చేశాడు కదరా ఈ ఈ ఒక్క బ్రేక్ నిమిషం స్కూల్స్ నేను మొన్నంతా తిరుగుతున్నాను అనమాట జనరల్ గా దగ్గర దగ్గర ఇప్పుడు పది నెలలు అయిందా సరిగ్గా మెయింటెనెన్స్ లేక ఇది లేక ఆల్మోస్ట్ ఆ రోడ్డు పక్కన ఉన్న దుమ్ము మామూలుగా ఈ గోడలకు బొమ్మలన్నీ పెయింట్ వేసింటారు కదా ఈ ఆ యూస్ఫుల్ ఉండే బొమ్మలు ఆ పిల్లలకు కావాల్సినవి అన్ని అక్కడ రాసి స్టేట్మెంట్స్ రాసి బొమ్మలన్నీ అవన్నీ దుమ్ము పట్టిపోయినాయి ఇది పట్టిపోయినాయి రాసి పెట్టుకోవాలని చెప్తున్నాను నేను ఖచ్చితంగా వీడియోస్ తీసుకొని వస్తావి నెక్స్ట్ ఇయర్ కి హాఫ్ కలర్ అవి ఏ షేప్ లో ఉంటాయి చూడు నిల్ మెయింటైన్స్ అన్న ఈయన లేదు లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు ఈయన అడిగా అన్న ఊర్లో అటు ఇటు తిరుగుతా ఉంటావు కదా మీ ఊరు దగ్గర కొంచెం మీ ఊర్లో జరిగిన అన్ని తీసుకొచ్చి ఒకసారి అయ్యాను నా ఒక ట్వీట్ అయ్యాను అంటే రెండు వేల ఇరవై రెండులోనో రెండు ఇరవై మూడులోనో చెప్పాడు అది ఆస్తా అని దాని గురించి నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు ఎదురు చూశాను

ఈ లెవెన్ అంటే మనం ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి కదా మనం గొప్పగా చేసాం మనం చెప్పుకోవట్లేదు అని వీళ్ళు ఒకటే రుద్దుతున్నారనమాట సో వీళ్ళు రాకముందే అకాడమిక్స్ స్టార్ట్ అయినాయి వీళ్ళకి అసలు సిగ్గు అనిపించట్లేదేమో లాస్ట్ గవర్నమెంట్ ఇస్తున్న దాని వల్ల పెరిగింది దాన్ని మనం కోటాలు ఇది ఏది సిగ్గు లేకుండా మన గొప్పే ఇది పెరిగింది మనం చెప్పుకోవాలంట టీడీపీ హ్యాండిల్స్ అంత అంత దిక్కుమైన తనంగా ఉన్నారు వాళ్ళు బొబిల్ రాజా ఇందాక మనం మళ్ళీ మనం చెట్టు వెళ్దాం చెప్పిన పాయింట్ కానీ జగన్మోహన్ రెడ్డి పడింది ఎక్కడ మీకు తెలుసా ఎలక్షన్ అయిన తర్వాత నేను ఒక రకంగా కార్యకర్తలకు న్యాయం చేయలేకపోయాను ప్రతి రూపాయి సేవ్ చేసి ప్రజల్ని చంటి బిడ్డలాగా చూసుకున్నాను కోవిడ్ ఉన్న ఎన్ని చేసినా మ్యాక్సిమం కరప్షన్ అడ్వాకేట్ చేశాను ప్రతి క్షణం చంటి బిడ్డలాగా చూసుకుంటే నన్ను ఎందుకు ఆదరించలేదు అనే దాని మీద ఎక్కువ బాధపడ్డాడు నాకు చెప్పాడు అక్కడ సొంత పార్టీ నాయకులను దూరం చేసుకున్నాడు చేసుకున్నాడు ఇలాంటి అంటే కోసం వీళ్ళ బాగుపడడం కోసం ఏదో జనాల పైకి తీసుకురావాలి దృష్టి ఎక్కువ పెట్టాడు పార్టీని కొంచెం లైట్ తీసుకున్నాడు అండ్ ఆల్టర్నేటివ్ కూడా ఆయన ఇప్పుడు నిన్నో నన్నో ఇంకొక ఏమన్నా ఒక పార్టీ మొత్తం మీరు బలోపాతం చేసే కార్యక్రమం మీరు చూసుకోండి అని అసైన్ చేయలే అది మైనస్ అయిపోయింది బాగా బట్ నవ్ హీ వాజ్ డూయింగ్ ఆ వర్క్ చేస్తున్నారు మంచి రిజల్ట్స్ డెఫినెట్ గా వస్తాయి కమింగ్ వన్ ఇయర్ లోనే ఇంకేంటి విశేషాలు సరే సీరియస్ డిస్కషన్ ఎందుకు ఫన్ ఫండ్ చేసుకోండి మీ అసలే ఫన్ రండి ఫస్ అంతా పైకి రండి